వాతావరణం యొక్క మానసిక స్థితి మారినప్పుడు మరియు మీ శ్రమపై వ్యాధులు అధికంగా ప్రభావం చూపినప్పుడు, పొలంలో నిలబడి ఉన్న పంట అకస్మాత్తుగా రాలి పడుతున్నప్పుడు, అప్పుడు ప్రతి రైతు ఇదే ఆలోచిస్తాడు, నా శ్రమని రక్షించే ఏదైనా ఒక విత్తనం ఉంటే బాగుండునని కోరుకుంటున్నాను. ఇది ప్రతి ధాన్యాన్ని నమ్మకంతో మరియు ప్రతి పంటలో లాభాలను నింపే విధంగా. మరి ఇక మీ కలను నిజం చేస్తోంది అడ్వాంటా ADV ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు హైబ్రిడ్ వరి విత్తనం. ఇది ఒక సాధారణ విత్తనం కాదు, ఇది మీ పంట యొక్క కవచం. భద్రత, దిగుబడి మరియు ప్రయోజనాలతో కలిపి. ఆకు ఎండు తెగులు, బిఎల్బి లేదా అగ్గి తెగుళ్లు వంటి ఘోరమైన వ్యాధులు ADV ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు వీటిని తట్టుకోగలదు. అనగా మీరు వంద శాతం అడ్వాంటా విత్తనాలతో పాటు సాగితే అప్పుడు మీ పంట వంద శాతం సురక్షితం. పూర్తి భద్రతతో బంగారు దిగుబడి అందుబాటులో ఉంటుంది మరియు మీ కష్టానికి బజార్లో దొరుకుతుంది ఎక్కువ ధర. మరియు ఇది కేవలం వ్యాధుల గురించి కాదు, ADV ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు పంట రాలిపోవడాన్ని కూడా పూర్తిగా తట్టుకుంటుంది. అర్థం, బలమైన గాలి లేదా వర్షం వస్తే మీ పంట నిలబడి ఉంటుంది మరియు మీ అంచనాలు కూడా నిలబెడుతుంది. ADV ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు యొక్క ప్రతి ధాన్యం దృఢంగా ఉంటుంది. అంటే ప్రతి పంట నుండి అధిక ఉత్పత్తి వస్తోంది మరియు మంచి ధరలు బజార్లో లభిస్తాయి. అంటే భద్రతతో పాటు బంగారం వంటి పంట లభిస్తోంది. ఖరీఫ్లో దాని పంట నూట పద్దెనిమిది నుండి నూట ఇరవై రెండు రోజులు మాత్రమే. అంటే సరైన సమయంలో పంట, ఇంకా సరైన సమయంలో లాభం. ఈ ప్రయోజనాలన్నీ కలిసి ADV ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడును చేస్తోంది అత్యంత విశ్వసనీయ హైబ్రిడ్ విత్తనం. ఇది అధిక దిగుబడి మరియు ఎక్కువ లాభాలను ఇచ్చే నమ్మకం ఇస్తోంది. ఎందుకంటే ఇది కేవలం విత్తనం మాత్రమే కాదు, ఇది మీ పొలానికి రక్ష మరియు మీ కలల భాగస్వామి. ADV ఎనిమిది వేల రెండు వందల ఎనభై మూడు హైబ్రిడ్ వరి విత్తనం. భద్రత పొందండి, బంగారం పండించండి.